శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః. శ్రీ కుబేరాయ నమః. ఈరోజు మనం కుబేర సాధన గురించి తెలుసుకుందాం. ఈ కుబేర సాధన చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ కుబేర మంత్రసిద్ధి ద్వారా మీరు ధనవంతులు అవ్వచ్చు, అన్ని విధాల ఐశ్వర్యం పొందవచ్చు, ఎప్పుడూ డబ్బు కొరత రాకుండా ఉంటుంది. కుబేరుడు అనగా ధనాధ్యక్షుడు. అతడే ఈ భూలోకంలోని సమస్త ధనాన్ని నియంత్రించే అధిపతి. ఎవరైతే ఈ కుబేర సాధన చేస్తారో వారికి జీవితంలో అనేక మార్పులు వస్తాయి, అప్పులు తొలగుతాయి, ధనవర్షం కురుస్తుంది, సంపదతో పాటు ఆరోగ్యం, శాంతి, సంతోషం పెరుగుతుంది. వ్యాపారం చేసేవారికి ఇది మహా శ్రేయస్కరం. ఉద్యోగస్తులకు పదోన్నతి వస్తుంది. ఇంట్లో ధనలక్ష్మి నిత్యం నిల్వ చేస్తుంది. ప్రేక్షకులారా, మీకు కుబేర సాధన చేయాలని ఉందా? అయితే ఆలస్యం చేయకండి. ఈ సాధన చాలా సులభమైనది. దీనికోసం ఏమి చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కుబేర సాధన పద్ధతి. ఈ సాధన సమయాలు: పౌర్ణమి, శ్రావణమాసం, దీపావళి, అక్షయ తృతీయ. శుభదినాలు ఉత్తమం. సాధన స్థానం ఇంటి ఉత్తర దిశలో స్వచ్ఛమైన ప్రదేశంలో చేయాలి. సాధనలో అవసరమయ్యే వస్తువులు: కుబేర సిద్ధి విగ్రహం, సిద్ధి జపమాల, సిద్ధి ఆసనం, సిద్ధి కుబేర యంత్రం, పసుపు, పూలు, దీపం, ధూపం, కుంకుమ, అక్షంతలు, నాణేలు, మిఠాయిలు. సాధన చేయు విధానం: ప్రదేశాన్ని గంగాజలంతో శుభ్రం చేయండి. ఎర్రటి లేదా పసుపు వస్త్రం పరిచి దాని మీద కుబేరుని సిద్ధి విగ్రహం లేదా సిద్ధి యంత్రం ఉంచండి. గణపతిని ప్రార్థించి దీపం వెలిగించండి. కుబేరుని పసుపు పూలతో పూజించి కుంకుమ అక్షంతలు సమర్పించండి.
ధన సమృద్ధి కోసం గురువు ఆధ్వర్యంలో సంకల్పం చేయండి. మూల మంత్రాన్ని రోజు ఒక మాల అంటే నూట ఎనిమిది సార్లు జపించండి. రోజు మూడు మాలలు జపం చేస్తే ఫలితం రెట్టింపు అవుతుంది. ఇరవై ఒకటి రోజులలో సిద్ధి కలుగుతుంది. గుర్తుపెట్టుకో, ఈ సాధనలో బ్రహ్మచార్యం పాటించాలి. చికెన్, మటన్, మందు లాంటివి ముట్టుకోకూడదు. ఈ సాధన ద్వారా ఫలితాలు. ఈ సాధన నిరంతరం చేస్తే ఇంట్లో ధనలక్ష్మి నిత్యం నిలుస్తుంది. సంపద, ఐశ్వర్యం పెరుగుతుంది. జీవితంలో ఎప్పుడూ ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటుంది. ప్రేక్షకులారా, మీలో ఎవరికైనా ఈ కుబేర సాధన చేయాలని ఉందా? ఉంటే మరి ఆలస్యం చేయకుండా మా దగ్గర సామాగ్రి బుక్ చేసుకోండి. సాధన చేయలేని వారు, సమయం సరిపోని వారు మా ద్వారా కుబేర యంత్రం, కుబేర తాయితు కూడా పొందవచ్చు. మా ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదములు. సర్వే జన సుఖీ భవ.